ఏం పేరు? ఆనందం. ఏ ఊరు? ఏ ఊరు మీది?
చెప్పాలి.
ఎన్కెపల్లి. ఎక్కడ వస్తుంది ఎన్కెపల్లి? మోమిన్పేట, వికారాబాద్ డిస్టిక్, తెలంగాణ. ఆహా, కంకోల్కి వచ్చిన వాటి ఇటు వాటి. ఏం చెప్పినా మరి రేట్? ఒకటి తొంభై. ఆహా, ఒకటి తొంభై అంటే తక్కువ చెప్తున్నాడు రేటు. నీ number?
Seven zero three two eight one two zero three nine.
Seven zero three two eight one two zero three nine. ఏక్ లాక్ నలభై హజార్, వన్ లాక్ నైంటీ థౌసండ్. పైసలకు ఎన్ని దినాలు అవుతావు మరి?
పైసలకి ఎందుకు కాదు?
పైసలకు? ఆహా, పైసలు పని ఉంది ఇదే, పైసలు ఆగడంట. దగ్గర వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే,
తెలిసిన ఉంటే రెండు మూడు రోజులు ఆగినాం అంతేగాని అంతకు
తెన్ తెలిసిన వాళ్ళు ఉంటే రెండు మూడు రోజులు ఆగుతారంట. చెప్పే ఏం చెప్తున్నావు రేట్?
ఒకటి ఎనభై.
ఒక్క లక్ష ఎనభై వేలు, ఏక్ లాక్ అస్సీ హజార్, వన్ లాక్ ఎయిటీ థౌసండ్. ఆహా, ఏం పేరు?
అంత కొరని మొగలే కమ్ముకోలే
మొగలయ్య. కంకోల్ ఏమిది? కంకోల్ మం కంకోల్ విలేజ్, మున్పల్లి మండల్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. ఏక్ లాక్ అస్సీ హజార్, వన్ లాక్ ఎయిటీ థౌసండ్. Number చెప్పినది?
వంద ఉంటుంది.
Eight nine seven eight two eight nine four one zero.
Eight nine seven eight two eight nine four one zero. పైసలకి ఎన్ని దినాలు ఆగుతావు? పైసలకు
ఆగేది లేదు, ఆగేది లేదు.
నగదు పైసలు, నగదు పైసలు.
ఆగదు లేదు. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే?
అయ్యా అదే ఆగుతాం. తెలిసిన వాళ్ళు ఉంటే తెలిసిన వాళ్ళకి ఆగుతాం, తెలియని వాళ్ళకి ఎవరికి ఆగుతాం?
అవునవును.
మనం తెలిసిన వాళ్ళు ఉంటే ఎవరికైనా ఇవ్వచ్చు. కొన్ని పైసలు ఆపచ్చు. మాస్ ఉంటే కొట్లు అయినాక ఉంటే డ్యాన్స్ చేస్తున్నారు మళ్ళా అట్లా.
నువ్వు
కంకోలీని అంట, అన్నూరు పాషా వాళ్ళది. ఒక్క లక్ష నలభై చెప్తున్నాడు రేటు.
ఏ ఊరు మీది?
హై
ఒకటి ఎనభై చెప్పిన, ఒక్క లక్ష ఎనభై చెప్పిన అన్న.
చెప్పినావు లక్ష డెబ్బై.
లక్ష డెబ్బై చెప్పి
సీజన్ బట్టి చెప్పాలనే, సీజన్ బట్టి చెప్పాలి రేటు.
ఎంత చెప్పినాం మళ్ళా
ఈ సీజన్ కాదు కదా, దగ్గర చెప్పాలి.
దగ్గర చెప్పడానికి అడుగుతిస్తాం కదా అందులో గురిగిచ్చి.
పట్లూరు, మరపల్లి మండలం, వికారాబాద్ డిస్టిక్, తెలంగాణ. ప్రభు అనమాట. నెంబర్ చెప్పు.
Nine seven zero four nine five four three five six.
Nine seven zero four nine five four three five six. ఏక్ లాక్ సత్తర్ హజార్, వన్ లాక్ సెవెంటీ థౌసండ్. పైసలకు ఎన్ని దినాలు ఆగుతావు? వారం రోజులు ఆగుతాడు అంట పైసలకు.
అన్నీ కావాలి మాకేం కావాలి, మేము పుషార్కి తీసుకోలేము, మేము మాట్లాడు.
కంకోల్ మార్కెట్ గురువారం, ఇవాళ ఎన్నో తారీఖు? ఇరవై ఇరవై రెండో తారీఖు అనమాట, ఆగస్టు. క్యా బోల్ రా ఏ పటేల్?
ఫోన్ भी जा रहा तू.
ఏ భైంస్కు క్యా బోల్ రా?
లక్ష ఐదు.
లక్ష ఐదు, ఏక్ లాక్ పాంచ్ హజార్, వన్ లాక్ ఫైవ్ థౌసండ్. ఈ నెల ఇది ఇంకా ఈ నెలకి టైం పడుతుంది. పాలు ఎన్ని ఇస్తుండొచ్చు అంజాదా? అది ఏం రేట్?
अभी नहीं ऐसा कुछ हमें देना भैया उन्होंने देता कहता भाई हमारा
ఓ క్యా బోలే?
ऐसा वही ऐसा कैसा?
वही जो झगड़ा बहुत बड़ा झगड़ा जो जाने
మొక్కలు అక్కడ చూస్తున్నాయి అవి. ఓయ్ ఓ క్యా బోలే?
లక్ష పది చెప్పిన.
లక్ష పది. ఇది యాభై రెండు.
యాభై రెండు.
ఇది
నలభై ఆరు.
నలభై ఆరు. అవి రెండు
ఎనభై ఐదు.
ఎనభై ఐదు.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.